ఎప్పుడైతే పరిహాసంగాను వెక్కిరింతగాను కోపంతోనూ నిందావాక్యములతో మాట్లాడాడో అక్కడ భోక్తలుగా ఉన్న మహర్షులు, తప్పునైనా ఈ సమయంలో ఆయన అతిథిగా వచ్చాడు గనక ఆయన్ని గౌరవించవలసిందే నువ్వు, నీకేం భిక్ష కావాలన్నాడు. వాదభిక్ష ఇవ్వవయ్యా అన్నాడు. ఇక్కడ వాదభిక్ష అంటే ఆయన చెప్పిన మాట చూడు అన్నారు వాళ్ళు కూడా. అప్పుడు ఈ కర్మ అయిన తర్వాత, అంటే ఆబ్దిక కర్మ పూర్తయిన తర్వాత అదే పని, అలాగే ఆబ్దిక కర్మ పూర్తయింది. మరురోజు వాదానికి ఏర్పాటు చేశారు. ఈ వాదానికి అనేక మంది పండితులు వచ్చారు. ఎందుకంటే మండన మిశ్రులు లాంటి మహానుభావుడు, ఆదిశంకరులు లాంటి మహానుభావులు ఇద్దరూ ప్రసిద్ధులు లోకంలో, జ్ఞాన మార్గంలో ఈయన, కర్మ మార్గంలో ఆయన. వారు ఉభయులు వాదన అనగానే శాస్త్రవేత్తలు వస్తారు. అంటే కొట్టుకుంటూ చూద్దామని కాదు, మనం tv లో డిబేట్లు చూస్తుంటాం కదా, అందులో ప్రశ్నించడానికి కానీ మాట్లాడడానికి కానీ ఒక్కడికి అధికారం ఉండదు. సిద్ధాంతాలు ఉంటాయి తప్ప శాస్త్రజ్ఞానం ఒక్కడికి ఉండదు. ఇవి కావు శాస్త్రం అంటే. ఎలా తర్కించాలనడానికి కూడా శాస్త్రం చెప్పిన జాతి భారత జాతి. వాదన ఎలా చేయాలనే దానికి ఒక సైన్స్ ఉందండి మనకి, అది డైలాగ్, అది ఎలా ఉండాలి, దాన్ని తర్కశాస్త్రం అంటారు. వాదములు ఎన్ని రకాలు ఉంటాయో ప్రమాణంతో మాట్లాడాలి, యుక్తియుక్తంగా మాట్లాడాలి. రకరకాల వాదాలు ఉన్నాయి, వితండవాదం ఇత్యాదులన్నీ కూడా తర్కశాస్త్రంలో వచ్చే పదజాలం. ఇవన్నీ తెలియాలి కదా. అప్పుడు ఇంకా ఇంత చెడిపోలేదు. వాదన శాస్త్రము ప్రమాణములు ఉండేవి కనుక అనేక మంది పండితులు వచ్చి వాళ్ళు జ్ఞానం తెలుసుకోవాలని వచ్చారు. అంత కొట్టుకుంటూ చూడాలని కాదు ఇక్కడ. ఇంకా జరుగుతోందండి వాదన, కొన్ని రోజుల పాటు జరిగింది వాదన. అయితే వాదన జరిగే ముందు ఎవరు గెలిచారని ఎలా తేలుతుంది? ఎవడు చివరికి మాట్లాడకుండా ఊరుకుంటాడో వాడు ఓడిపోయినట్టు, ఎవడు మాట్లాడో వాడు గెలిచినట్టు. ఇదా ప్రమాణం కాదు, శాస్త్రం ప్రమాణం. ఇద్దరికి ఒక కొలబద్ద ఉండాలి. ఇద్దరికి కొలబద్ద మధ్యలో నేను నువ్వు నమ్మేది ఒకటి ఉండాలి, అది వేదం. నువ్వు వేదాన్ని నమ్ముతావు, నేను వేదాన్ని నమ్ముతా. వేదం ప్రకారం కర్మ గొప్పదంటావు నువ్వు, వేదం ప్రకారం జ్ఞానం లేనిది ముక్తి లేదంటాను నేను. కర్మ గొప్పదే కావచ్చు, కర్మ నేరుగా మోక్షం ఇవ్వదు. నా కర్మణ నా ప్రజయ చెప్తుంటా కదా సన్యాసి గారు కనబడగానే, నా కర్మణ నా ప్రజ ధనేన త్యాగే నైకి అమృతత్వ మానసు. ఇప్పుడు ఒక్క మాట తెలుసుకోవాలి, గృహస్థుల దగ్గర చెప్పకూడదు. కొంతమంది గృహస్థ పండితుల్ని ఆహ్వానించేటప్పుడు కూడా నకర్మణ న ప్రజ అంటారు. తప్పండి, సన్యాసి దగ్గరే నకర్మణ న ప్రజ. అలాగే సన్యాసి దగ్గరికి వెళ్ళి చతుష్టకర పర్యంతోనే ప్రవర చెప్పకూడదు. ఎక్కడ ఏమిటో తెలియాలి కదా, అక్కడ నమస్కరించవలసిందే సాష్టాంగం. సంప్రదాయాలు ఇవన్నీ కూడా. అందుకని భారతీ స్వామి వారు వచ్చారు, విశ్వకర్మ స్వామి వచ్చారు, మనకు తెలుసు కదా అని చతుష్టకర పర్యంతం అంటే అనకూడదు, అక్కడ శాస్త్ర విరుద్ధం. అలాగే గృహస్థు పండితులు వచ్చిన నకర్మణ న ప్రజ అనకూడదు. అందుకంటే కర్మ విడిచిపెట్టిన సన్యాసి దగ్గర అనాలి తప్ప ఇంకా దేవపితృకర్మలు చేసుకుంటున్న గృహస్థ పండితుడి దగ్గర అనకూడదండి ఇక్కడ. ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయములు, సంప్రదాయ విషయములు. కనుక నకర్మణ, కర్మ లేదు కనుక కర్మ వల్ల మోక్షం నేరుగా రాదు.
జ్ఞానం వల్లనే వస్తుంది, ఉపనిషత్తే చెప్తుంది కదా, అది ఆయన సిద్ధాంతం. కర్మ చిత్తశుద్ధికి ఓకే, కానీ నేరుగా మోక్షం ఇవ్వదు అనేది శంకరుల సిద్ధాంతం. ఆ జ్ఞానము నివృత్తి మార్గం పక్కన పెట్టు, కర్మ వల్లే మోక్షం అనేది దీని సిద్ధాంతం. రెండు సిద్ధాంతాలు ఉన్నాయి కదా, ఇద్దరి మధ్య వాదం. ఇప్పుడు అందరూ పండితులు వచ్చి కూర్చున్నారు. ఆ వాదన అద్భుతంగా జరిగిందండి అని చెప్పడమే తప్ప ఏం వాదించారో చెప్పడం టైం ఎక్కడా. అది చెప్పాలంటే గతంలో చెప్పిన ఒక జ్ఞాపకం వస్తుంది. మొత్తం ఒక పూట అంతా వాళ్ళ వాదనని సంక్షేపంగా చెప్పడం జరిగింది, ఒక పూట అంతా అంత జరిగింది. ఇందులో విషయం ఏంటంటే ప్రధానంగా తత్వమసి అహం బ్రహ్మాస్మి వాక్యములు నువ్వు బ్రహ్మమై ఉన్నావు అనేది వేదంలోనూ ఉంది కదా, కనుక నువ్వే బ్రహ్మము అని చెప్తున్నది. అన్నప్పుడు జీవుడికి ఈశ్వరుడికి భేదం లేదనేది అక్కడ సత్యం కదా. కర్మలో జీవేశ్వర భేదం ఉంది, అసలు ఈశ్వరుణ్ణి అంగీకరించని కర్మ ఉంది, ఈశ్వరుని అంగీకరించే కర్మ ఉన్నది, రెండున్నాయి ఇక్కడ. ఈశ్వరుడు అనేవాడే లేదు, అంత బ్రహ్మమే అంటావు నువ్వు, కానీ అది ఎలా అవుతుందయ్యా? మరి అహం బ్రహ్మాస్మి ఉంది కదా అంటారు శంకరులు, అది ఎలా అవుతుంది? ఆ మాటకు వస్తే మనో బ్రహ్మేత్యుపాసీత ఆదిత్యో బ్రహ్మే ఉపాసీత అంటూ మంత్రములు ఉన్నాయి వేదములో. ఆదిత్యుడే బ్రహ్మము, మనస్సే బ్రహ్మము, అలాగే నేనే బ్రహ్మము అని ఉపాసన సమయంలో ఒక దాని యందు గొప్ప భావాన్ని ఆరోపించుకోవడం కనబడుతుంది. అని అహం బ్రహ్మాస్మి కూడా ఆరోపణ కోసమే చెప్పారు తప్ప నేనే బ్రహ్మమని అనరాదు అని అడిగిన. అప్పుడు ఈయన అంత గొప్ప వాదించారంటే మనోబ్రహ్మేతు ఉపాసీత, మనస్సు బ్రహ్మమని ఉపాసించు, ఆదిత్యుడు బ్రహ్మమని ఉపాసించు అన్నారు. కానీ అహం బ్రహ్మేతు ఉపాసీత అనలేదు కదా, అహం బ్రహ్మాస్మి అన్నారు కదా, నేను బ్రహ్మమని ఉన్నాను అన్నారు కానీ నేను నువ్వు బ్రహ్మమని ఉపాసించు అనలేదు కదా. మొదట ఉపాసనలో భావం ఉంది, ఇక్కడ భావం ఏముంది, సత్యము ఉంది కదా అని చెప్పాడు. ఇలా వాదిస్తున్నారు ఇక్కడ, అద్భుతమైన వాదన ఇదంతా కూడా. ఇలాగ జీవేశ్వర భేదాన్ని నిరసించారు. కర్మతోనే నేరుగా మోక్షం రాదనడానికి వేదమే ప్రమాణాలు చూపించాడు. వేద ప్రమాణంతోనే కర్మతో నేరుగా మోక్షము రాదు, కర్మతో సద్గతులు వస్తాయి, జ్ఞానముతో మోక్షం వస్తుంది. మోక్షం అనేది సద్గతి కంటే గొప్పది. ఇది ప్రతిపాదన. ఈ వాదన జరుగుతుంది. కానీ ఎవరు గెలిచారు ఎలా తేలుతుంది? అక్కడ పండితులు ఉంటారు, అదొకటి. అక్కడ ఉభయ భారతిని పిలిచారు, అమ్మా నువ్వుండి నిర్ణయం చేయాలని ముందే కూర్చోబెట్టారు ఆవిడ్ని. ఆవిడేం చేసిందంటే, మీరిద్దరూ వచ్చారు, ఇంకా ఎందరో మహానుభావులు వస్తున్నారు, గృహిణిగా వారందరికీ బాగోగులు ఇంటికి వచ్చిన వాడు భోజనం అవన్నీ నేను చూడాలి, కానీ నేను కూడా డిస్కషన్లో కూర్చుంటే గృహిణీ ధర్మం ఏమవుతుంది? అందుకే నేను అవన్నీ చూడడంలో ఇక్కడ ఏకాగ్రంగా వెళ్ళాను కనుక మంత్రించి రెండు దండలు మీ ఇద్దరు మెడలో వేస్తాను, ఎవరు ఓడిపోతారో వారి దండ వాడిపోతుంది అని చెప్పిందమ్మా. సరే, వాదన అయింది. చిట్ట చివరికి వచ్చేటప్పటికల్లా మండన మిశ్రుడి మెడలో దండ వాడిపోయిందండి. ఇంక గెలిచింది ఎవరు? శంకర భగవత్పాదులు వారు. ఇంక అందరూ జ్ఞానమే గెలిచింది అనుకున్నారు. ఆయన కూడా నిజమే, ఇప్పుడు అంగీకరిస్తున్నాను, కర్మ కేవలం గతులకు పనికొస్తుంది, జ్ఞానానికి కర్మ చేయాలంటే నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధి ఇస్తుంది, కానీ కర్మతో నేరుగా మోక్షము రాదన్న విషయాన్ని అంగీకరిస్తున్నాను. షరతులు ఏమిటి అంటే, ఒకవేళ నేను ఓడిపోతే సన్యసిస్తానన్నాడు ఆయన, నేను ఓడిపోతే తిరిగి సంసారంలోకి వస్తానన్నాడు ఆయన.
ఏమండి, సంసారి సన్యాసి అవుతాను అనొచ్చు, కానీ సన్యాసి తిరిగి సంసారం అవుతాను అనకూడదు. మరి అన్నాడే, తప్పు కదూ? తప్పు కాదు. ఎందుకంటే జ్ఞానమే సత్యమని రూఢిగా తెలుసు కనుక ఆ మాట అన్నాడు. ఇక్కడ దోషం లేదు అందులో. అయితే మహానుభావం ఉన్నట్టు సంసారం అవుతాను ఏదో వచ్చింది కనుక ఒక మాయగానైనా సంసారం ఒకటి రావాలేదు, లేకపోతే ఎలాగా? సరే, ఏదో ఒక రహస్యం ఉందిలేండి. మొత్తానికి ఇప్పుడు ఏం జరిగింది? శంకరుల విజయం ఉభయ భారతి నిర్ణయించింది. నువ్వే గెలిచావు కానీ పూర్తిగా గెలవలేదండి ఇక్కడ. ఎందుకంటే నేను కొంత చదువుకున్నాను కదా, నీ సర్వజ్ఞత్వం రుజువు చేయడానికి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. ఆ ప్రశ్న వేస్తుంది. వెంటనే చాలామందికి తెలిసిన కథ, కొన్ని కొన్ని అందరికీ తెలుసండి. ఆమె ప్రశ్న వేసి దేనిలో, ఏ శాస్త్రంలో ప్రశ్న వేసింది ఆవిడ? కామశాస్త్ర ప్రశ్న వేసింది. ఏం ప్రశ్నించింది తెలియదు. ఏం ప్రశ్నించిందో ఇక్కడ చెప్తున్నారు. కలాకియంత్యో వద పుష్పధన్వనః కిమాత్మికా కించ పదం సమాశ్రితాః పూర్వే చ పక్షే కథమన్యథా స్థితి కథం యువత్యాం కథమేవ పూరుషే. ఇది కామశాస్త్రానికి సంబంధించిన ప్రశ్న అండి. ఇక్కడ మనం అనుకునే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఒకటి ఉంది కదా, అది బహిర్గతంగా చెప్పుకోలేని ఎడ్యుకేషను. కానీ భారతీయ కామశాస్త్రము శాస్త్రం, అది ఎన్ని రహస్యాలు ఉంటాయో. ఆ ప్రశ్న, ఈ ప్రశ్నలో ఎక్కడ అశ్లీలం అనే మాట లేదు, మీరు గమనించండి. ఇక్కడ ఒక రహస్యం ఉన్నది. ప్రతి మనిషిలో మనస్సు ఒకటి ఉంటుంది. మనస్సుకు సంబంధించేదే కామం, అవునా లేదా అండి? శరీరానికి కామం ఉండదు, మనస్సుకు ఉంటుంది కామం. దాన్ని శరీరం ద్వారా తీర్చుకుంటాడు. కానీ కామం పుట్టేది ఎక్కడ? అందుకే దాని పేరు మనసిజుడు అంటారు కాముణ్ణి. మన్మథుడు, ఆ కోరిక పుడితే మనసును కలత పెట్టేస్తుంది, అదే మన్మథ అన్నారు ఇక్కడ. అదే మన్మథ కళ, అదొక రూపం కాదు, అదొక భావం. అది అందరిలో ఉంటుంది, పశుపక్షాదులు అందరిలో ఉంటుంది. అలాంటి మన్మథ కళలు ఎన్ని ఉన్నాయి? మన్మథ కళలు ఎన్ని, వాటి స్వరూపమేమిటి, వాటి స్థానములేమిటి? శుక్లపక్ష కృష్ణపక్షాల్లో స్త్రీ పురుషుల్లో ఆ కామ కళలు అంటే మన్మథ కళలు ఏ విధంగా పెరుగుతాయి, ఏ విధంగా తరుగుతాయి?